అయ్యప్ప శివకేశవులకి ఒక గొప్ప పుత్రుడుగా ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారికి చూడండి, ఒక వైష్ణవ క్షేత్రంలో అయ్యప్ప స్వాములకి ప్రత్యేకించి ఎక్కడ ఒక దేవాలయంలో కూడా దేవాలయం దేవస్థానం యొక్క మైక్లలో అయ్యప్ప పాట వినబడలేదు చరిత్రకు. నేను పుట్టినప్పటి నుంచి ఇప్పుడే చూస్తున్నా. యాదగిరిగుట్ట దానికి ఒక తలమానికం. ప్రత్యేకించి ఈరోజు రాష్ట్ర నలుమూలల ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొన్ని బయట రాష్ట్రాల నుంచి కూడా కొంతమంది వచ్చారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఉన్న వాళ్ళు గిరి ప్రదక్షిణానికి వచ్చినటువంటి ప్రతి అయ్యప్పలకి పేరు పేరున శుభాకాంక్షలు. ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమం దేవస్థానం వాళ్ళు కానీ, పోలీస్ సిబ్బంది కానీ, ప్రింటింగ్ ఎలక్ట్రానిక్ మీడియా వల్లనే ఇది ఈ మాత్రం అయింది. అన్ని రకాల మాధ్యమాలు. ఇది ఒక గత ఎనిమిదేళ్లుగా క్రితం నేను రాజు దీన్ని ఇలా ప్రారంభించాం. ఇది చిలికి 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 ఈరోజు పెద్దగా అయింది. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా, బీర్ల ఐలయ్య గారు చాలా గొప్పగా ఈ యొక్క కార్యక్రమాల్లో సేవ చేస్తున్నారు. ప్రత్యేకించి దేవస్థానం యొక్క పై సిబ్బంది నుంచి కింద సిబ్బంది వరకు అభినందిస్తున్నానండి. మంచినీళ్ళు ఏర్పాటు చేశారు, నడవడానికి శుభ్రంగా ఏర్పాటు చేశారు, పైన దర్శనం ఏర్పాటు చేశారు. ఒక టికెట్ రెండు వందలు మూడు వందలు ఉంటుంది. అలాంటిది ఇన్ని వేల మందికి ఫ్రీ దర్శనం. ప్రతి ఒక లడ్డు వద్దంటే యాభై వంద రూపాయలు ఉంటుందా? అవి కూడా ఉచితంగా ఇవ్వడం. ఈరోజు దేవస్థానానికి అది ఖర్చు అయినా కూడా ఇంతమంది అయ్యప్పలు రావడం అనేది చాలా విశేషం. అదొకటి. ప్రత్యేకించి పోలీస్ సిబ్బందులు అయితే ఎంత అద్భుతంగా సహకరించారంటే తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ప్రభుత్వానికి కృతజ్ఞతలు. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
గురుస్వామి దైవ.